ఏమైంది? రఘురామ్ ఉండండి. మీరెందుకు లేనా?
నా కొద్దిగా వెనక్కి వచ్చేసి.
అయిందా?
ఒక్క నిమిషం.
ఎంతమంది లబ్ధిదారులున్నా? ఏ బాబ్జాన్ ఎంతమంది?
సార్, మొత్తం నలభై రెండు మంది సార్.
ముప్పై ఒక్క వేల ఐదు వేలు, ముప్పై ఒక్క లక్ష ఐదు వేలు.
ముప్పై ఒక్క లక్ష.
ఓకేనా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు పేదల ఆరోగ్యం కోసం ముఖ్యమంత్రి గారి ఆరాటం కానీ, తాపత్రయం కానీ, సహాయం చేసే విధానం కానీ నాకు తెలిసి గతంలో ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున జరగల. దానికి ఉదాహరణే కదిరి నియోజకవర్గంలో ఈ రోజున కూడా నలభై రెండు మంది లబ్ధిదారులకు ముప్పై ఒక్క లక్షల ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు చెక్కులు అందజేయడం జరుగుతుంది. ఇది దాదాపు వారం వారం కూడా కొన్ని లక్షల రూపాయలు ఈ నియోజకవర్గంలో డబ్బులు అందజేస్తారు. ఓవరాల్గా గడిచిన పదే పదిహేడు నెలల కాలంలో రెండు కోట్ల పైచిలుకు రెండున్నర కోటి దగ్గర దగ్గర నియోజకవర్గంలో ఆసుపత్రిలో చికిత్స చేసుకున్నటువంటి వారికి డబ్బు సహాయం అందజేయడం జరిగింది ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున పేదల ఆరోగ్యం కోసం సహాయం చేసినటువంటి దాఖలాలు లేవు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పేదల ఆరోగ్యం గురించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తున్నారు. హాస్పిటల్స్ గురించి మాట్లాడతాడు, పేద విద్యార్థుల గురించి మాట్లాడతాడు, మెడికల్ కాలేజీల గురించి మాట్లాడతాడు. మెడికల్ కాలేజీల్లో పీపీపీ మోడల్లో నూట పది సీట్లు వస్తాయి గవర్నమెంట్. అదే ఆయన చెప్పిన విధానంలో వంద సీట్లే వస్తాయి. పది సీట్లు ఎక్స్ట్రా పేదల కోసం సీట్లు లభ్యమయ్యేటువంటి పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు దాచిపెడతాడు. అబద్ధాలు చెబుతూ పేదల్ని అన్యాయం చేస్తున్నారని మభ్య పెడతాడు. ఏదో జరిగి జరగకూడదు జరిగిపోయినట్టు. ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి ఎవరు భయపడరు. ప్రజల్ని కూడా మభ్యపెట్టే క్రమంలో ప్రజల్ని కూడా ఎడ్యుకేట్ చేస్తాం వాళ్ళని కూడా, వాళ్ళకు కూడా వాస్తవాలు తెలియజేస్తాం. తెలియజేసి తద్వారా ప్రజల్ని భాగస్వామ్యం చేసుకుని ముందుకు పోతాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు వేరే. అధికారం కోసం ఆరాటం పడుతున్నాడు, తాపత్రం పడుతున్నాడు. అబద్ధాలు వల్లే వేస్తేనే అధికారం వస్తుందని గతంలో వచ్చిన మాదిరిగా మళ్ళీ వస్తుంది అనుకుంటున్నాడు. కానీ ఇంకా ప్రజలు మోసపోయేటువంటి పరిస్థితులు లేరు. మళ్ళీ చేసింది చెప్పుకోలేను అంటున్నాడు. చేసింది చెప్పుకోలేకపోతేనే వాళ్ళు అనుభవించి పదకొండు సీట్లు ఇచ్చినారు. ఇంకా నువ్వు చేసిండేటివన్నీ నువ్వే చెప్పుకుంటే, మేము చెప్పితే నీకు పదకొండు వచ్చినాయి, నువ్వే చెప్పుకున్నావంటే పదకొండు కూడా రావు. ఇది వాస్తవం. కాబట్టి మీరు తెలియజెప్పే ప్రయత్నం చేయండి జగన్మోహన్ రెడ్డి. ప్రజలు అనుభవించేసినటువంటి పని మీరు ఎంత పెద్ద ఎత్తున తెలియజెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళు అంత అప్రమత్తం అవుతారు. ఉలిగిపడి మళ్ళీ ఈ రాష్ట్రంలో నీ పరిపాలన రాకూడదని ప్రతి మనిషిలో కూడా మనసుల్లో కూడా ఉంది. భయపడిపోయినారు నీ పరిపాలన చూసి. ఇంతటి అరాచక పరిపాలన, అశాంతికరమైనటువంటి జీవన విధానాలు అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాల్లో కంబైన్డ్ స్టేట్లో కావచ్చు, కొత్తగా ఏర్పడినటువంటి నవ్యాంధ్రప్రదేశ్లో కావచ్చు, చరిత్రలో నీలాంటి ముఖ్యమంత్రి ఎవరు పనిచేయలేదనేది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తున్నాం. ఈ రోజున ఈ ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం పేదలకు, రైతులకు, విద్యార్థి విద్యార్థినులకు, అదే రంగా మధ్యతరగతి వారికి, దిగువ మధ్యతరగతి వారికి, మహిళలకు, వృద్ధులకు ప్రాధాన్యత వల్ల సంక్షేమం వాళ్ళందరికీ అందజేయాలనే ఒక కృతనిశ్చయంతో ముందుకు పోతున్నాం. అందుకు ఉదాహరణ ప్రతి వారం మీకు తెలియజెప్తా ఉన్నాం. సీఎంఆర్ఎఫ్ అనేది ఈ నియోజకవర్గంలో వారం వారం కూడా ఇస్తూనే వస్తున్నాం. వచ్చే రోజులు కూడా చేస్తాం పెద్ద ఎత్తున. పార్టీలు చూడడంలా, మేము కులం చూడడంలే, మతం చూడడంలే. గతంలో మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే వాళ్ళ సీఎంఆర్ఎఫ్ పెండింగ్ పెట్టలే. వైసీపీ వాళ్ళు కూడా తిరస్కరింపబడినాయి, మీరు చేతగాంతనం అని, మీకు ముఖ్యమంత్రికి ఆలోచన లేనటువంటి తనం. మా ముఖ్యమంత్రి మాకు అది నేర్పిలా. ఎవరు తీసుకుపోయినా సంతకం పెడతాడు కోపం ఉండదు. ఏ పార్టీ అని అడగల మమ్మల్ని, ఏ కులం అని అడగల. ఆయన తీసుకుపోతే పేదవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి ఆయనకు చేతనైనంత వరకు చాలా లిబరల్గా, చాలా లిబరల్గా అంటే చాలా లిబరల్గా సపోర్ట్ చేస్తున్నాడు. దానికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తాను.